Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం, కలికిరి, తర్వాత నాసిక్ ఈ మూడు మార్కెట్లలో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు, 11వ నెల, 2024వ సంవత్సరం. ముందుగా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే, అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే పడుతుంది. టాప్ ధర 50 rupees to 600 rupees దాకా అయితే పడుతుంది 15 కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో. ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే, కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 520 రూపాయల దాకా పడింది టాప్ ధర. 50 rupees to 520 rupees దాకా పడింది 15 కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఇంకా నాసిక్ మార్కెట్ విషయానికి వస్తే, నాసిక్ మార్కెట్లో 20 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. 100 rupees to 600 rupees దాకా అయితే పడింది నాసిక్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.